ప్రెస్ వాళ్ళని రమ్మని చెప్తారంటే
అట్లా కాదు, ఒకటి చెప్తా చూడలేనా?
స్లిప్పులు ఇస్తారు ఇప్పుడు, ఇప్పుడు ఇస్తారయా? ఎందుకు ఇవ్వలేదు ఇంతవరకు? నాకు తెలియదు ఆ విషయమా. ఇంతవరకు నాకు తెలియదు అయ్యా.
ఊళ్ళో రైతులు కాలనీలు అందరూ అడగాలి కదా.
సరే బా, ఇప్పుడు ఎత్తగా చిత్తర్లేమ్మా, ఇప్పుడు ఎత్తగా చిత్తర్లే, ఇప్పుడు ఎత్తగా చిత్తర్లే, ఇప్పుడు ఎత్తగా చిత్తారు.
మేము పొద్దున వస్తాం అంతే కదా.
నువ్వు వాళ్ళకి అంతవరకు వాళ్ళకి ఎందుకు మీరు ఫోన్లు చేయాలి మీరు?
స్లిప్ పంపిపోనా?
ఓ స్లిప్పులు రాలా, ఇప్పుడు వచ్చాయి ఇస్తారు మీకు. ఆ నువ్వు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? నువ్వు నువ్వు ఏం చేస్తారా? రాంగ్గా మాట్లాడుతున్నావు నువ్వు. గమ్ముగా ఉండండి. వాళ్ళకి ఎవరు ఫోన్ చేయమనేది మీకు? వాళ్ళకి ఎవరు? ఓ ప్రతిభనా
పొరపాటు ఎత్తుకొని పోవాలా,
నీకు తెలి
మాయా ఎత్తుకొని పోతున్నారు
నీ ఎత్తుకోలేదంటే గమ్ముగా ఉండు, ఇప్పుడు ఇస్తారులే.
మాయా ఎత్తుకొని పోయింది, అందరూ ఎత్తుకొని
ఇప్పుడేమి మీకు ఓటుకి లెక్కిచ్చినారా లేదా? ఆ ఇచ్చినారు. ఇయ్యకనుంటే మీరు మాట్లాడండి. లెక్కిచ్చినారు కదా, ఆ స్లిప్ ఇస్తారా?
లెక్కబట్టి స్లిప్ ఎందుకు?
స్లిప్ ఇస్తారు వాయ్,
కాదు, ఇప్పుడు ఇచ్చి
ఇస్తారు, స్లిప్ ఇస్తారా ఇప్పుడు? నో ప్రతిభన నువ్వు రా.
మాకు ఎవరు ఫోన్ చేసినా పోతాం, మాకు చేయలేకుండా మీరు చూసుకోవాలి.
ఓ గమ్ముగా ఉండు, మాది రాంగ్ పాస్. వాళ్ళని ఎవరు పిల్లలు? మీకు మీరు ఎందుకు చెప్పారు వాళ్ళకు? ఆ ఏం చేశారండి మీరు?
అసలు మీరు ఏం చేసేదానికి తీసుకుపోయినారు?
ఆ
అబ్బాయి ఇంకా మేము అడిగేదే, మీరు ఏం చేసేదానికి తీసుకుపోయినారు?
ఏయ్.